తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 2014 నుండి ఈ రోజు వరకు కూడా ఎన్ని వర్షాలు పడ్డా కూడా ఒక్క చెరువు కుంట తెగుతలేదు. కారణము మిషన్ కాకతీయ, కేసీఆర్ గారు తీసుకున్నటువంటి అతి గొప్ప నిర్ణయాల లోపల అదొక నిర్ణయం. కాకతీయులు అగ్రవర్ణాలు కాదు, రెడ్డి రాజులు కాదు, వెలమరాజులు కాదు, కమ్మరాజులు కాదు, బ్రాహ్మణుల కాదు. వాళ్ళు వెనకబడ్డ తరగతుల నుండి వచ్చినటువంటి ఒక సామాజిక వర్గం అని చరిత్రకారులు చెప్తున్నారు. ఈ రేవంత్ రెడ్డికి ఎవరు సలహాలు ఇస్తారో నాకు అర్థమైతలేదు. Perverted brains probably. కాకతీయులండి, చరిత్ర తెలవాలి, హిస్టారికల్ రీజన్స్ ఉన్నాయి. చార్మినార్ నువ్వు అవునన్నా కాదన్నా కులీబ్ కుతుబ్ షా వంశం, నైజాం పరిపాలించినటువంటి ప్రాంతం అనేది. చార్మినార్ అంటే హైదరాబాద్ మహానగరం, మహానగరం అంటే హైదరాబాద్ అంటే చార్మినార్. అదొక సినోనిమ్గా అయిపోయింది. అంటే చార్మినార్ హైదరాబాద్, హైదరాబాద్ చార్మినార్ అనేది అది కూడా ఒక చారిత్రాత్మక కట్టడం కాబట్టి, పురాతనమైన కట్టడం కాబట్టి ఒక హిస్టారికల్ పర్స్పెక్టివ్లో మరి ఆ గేట్వే, మనం బాంబేలో గేట్వే చూస్తాం, బ్రిటిష్ వాళ్ళు కట్టింది, అది పెట్టలేదు కేసీఆర్. ఏ గేట్వే పెట్టిండు? మన పూర్వీకులు 800 సంవత్సరాల క్రితం తెలంగాణ గడ్డపైన పరిపాలించినటువంటి ఒక గొప్ప వంశము, ప్రజాసేవ చేసిన వాళ్ళు. నువ్వు మొన్న చెప్పిన చాకలి ఐలమ్మ గురించి అయితే అంత గొప్ప స్త్రీ అంటే ఎస్, పోరాట యోధురాలు. ఎవరు వ్యతిరేకంగా పోరాటింది ఆ రోజు? పెత్తందారుల వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా, విష్ణు రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేసినట్టు గొప్ప వనిత చాకలి ఐలమ్మ గారు. That is different issue. నువ్వు ఒకదానికోదానికి మింగిల్ చేసి ఏది మాట్లాడుతున్నావో అర్థం కావడం లేదు. నా దృష్టిలో రేవంత్ రెడ్డి గారి పైన ఇన్ఫ్లుయెన్సు తెలంగాణ చరిత్రను మరిపించడానికి చేసే కుట్రలో భాగంగా మీ పైన అలాంటి ఆలోచనలు సూచనలు చేస్తున్నట్టున్నారు. ఇలా ప్రైడ్ ఆఫ్ తెలంగాణ అంటే తెలంగాణ గడ్డపైన నుండి దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినటువంటి ఒక రాజవంశం ఉన్నది అనే చరిత్రలో మరిపించడానికి చేసే కుట్రలో నీకు బహుశా ఆ సలహా ఇచ్చి ఉండి ఉంటారు. కాబట్టి ప్లీజ్ రిజెక్ట్ it.
అయితే చరిత్రకున్నటువంటి దానికును ఎంబ్లమ్స్కున్నటువంటి చరిత్ర మన భారతదేశం ప్రభుత్వం ఉన్నటువంటి మూడు సింహాలు, అవి సారనాథ్ స్తూపం, అది స్టాచ్యూ, అది ఎవరు? అశోక చక్రవర్తి అని ఎంపరర్, అనే సామాన్య రాజు కూడా కాదు, ఒక సామ్రాట్. మరి దాని చరిత్రను మరిపిస్తాను. అశోకుడు పరిపాలించిండు ఈ దేశాన్ని ఒక 2000 సంవత్సరాల క్రితం. అది బీహార్లో సారనాథ్లో దొరికింది, ఏది పురాతన వస్తువు, దాన్ని తీసుకున్నాం. ఇవాళ మన నేషనల్ ఫ్లాగ్ మూడు రంగుల జెండాలో ఉన్నది కూడా అశోక చక్రం. సో ఇవన్నీ తీసుకుంటాం. రేపటి తరం, రేపటి తెలంగాణలో పుట్టినటువంటి బిడ్డలు మా రాష్ట్ర సింబల్ చూస్తేనే అర్థం కావాలి, హిస్టారికల్ రీజన్స్ అర్థం కావాలి. నీకు కాకతీయులది త్రికుట ఆలయాలు, వెయ్యి స్తంభాల గుడి కానివ్వండి, కరీంనగర్లో ఉన్నటువంటి కొత్తపల్లిలో ఉన్నటువంటి త్రికుటాలయం కానివ్వండి, అక్కడ కరీంనగర్ పక్కకు నగునూరులో ఉన్నటువంటి త్రికుటాలయం కానివ్వండి, ఎక్కడ చూసినా కాకతీయులు కట్టింది శివ, బ్రహ్మ, విష్ణు ముగ్గురిని. ఎంత గొప్ప. అప్పుడు ఈ ముస్లిం దండయాత్రలు జరగలేదు, ఇస్లాం రాలేదు. హిందూయిజంలో ఒకటే శైవ వర్సెస్ వైష్ణవ ఉన్నటువంటి క్రైసిస్ని ఎంత సులభంగా వాళ్ళు పరిష్కరించారు. ఎంత గొప్ప గొప్ప మేధాశక్తి. త్రికుటాలు వేసప్పుడు కూడా పోయి చూడు రేవంత్ రెడ్డి గారు. సో హిస్టారికల్ పోయి రామప్ప పోయి చూడు, లక్నవరం పోయి చూడు, పాకాల పోయి చూడండి, మన నల్గొండ పక్కకున్నటువంటి పానగల్ దగ్గర ఉన్నటువంటి అదే సముద్రం, ఉదయ సముద్రం, సింగ సముద్రం వీర్నపల్లి దగ్గర ఉంటుంది. వాళ్ళ చెరువుల పేర్ల సముద్రాల్లో పెట్టారు. కాబట్టి అంత గొప్పగా వాళ్ళు. నువ్వు అది కూడా నిన్న మొన్న మాట్లాడినావు. మీ దృష్టి అంతా కేసీఆర్, కేసీఆర్ ఏం చేస్తే అది మలపాలనేటువంటి ఉద్దేశం తప్పితే ఇంకోటి లేదు. అల్టిమేట్లీ ఇవాళ మీరు ఒక చీఫ్ మినిస్టర్ పొజిషన్లో ఉన్నారు, ప్రాగ్మాటిక్గా ఉండాలి. మీకు చెప్పేటువంటి సూచనలు చేసే వాళ్ళు ముచ్చట్లు వినండి, వాళ్ళ ముచ్చట్లు. ఎందుకంటే మిమ్మల్ని గెలిపించడానికి వాళ్ళు పాపం మీకు తోడుగా ఉన్నారు కావచ్చు. విని అది ఎంతవరకు రియాలిటీ, ఎంతవరకు కరెక్టు, వాళ్ళు చెప్పేది ఎంతవరకు ప్రాక్టికబిలిటీ ఉంటుంది.
ఇంకోటి టీజీటీఎస్. అసలు దాని గురించి అది తెలంగాణ ఉద్యమ కాలంలో మీకు తెలియదు. అది తెలంగాణ ఉద్యమ కాలం లోపల మేమందరం కూడా టీజీ టీజీ అని రాసినటువంటి మాట నిజమే. తర్వాత అదే పెడదాం అనుకున్నాం. కానీ టీఎన్ ఒక రాష్ట్రం అనుకున్నది, త్రిపురలో ఒకటి గట్లే ఉన్నది, టీఆర్ఓ ఏదో ఉన్నది. టీజీ అంటే ఇది ఎక్కడదో అనుకుంటారు. టీఎస్ అంటే తెలంగాణ స్టేట్, ఒక రాష్ట్రము మాది, తెలంగాణ రాష్ట్రము మాది అని చెప్పుకోవడానికి టీఎస్ అని పెట్టడం జరిగింది. మీ సలహాలు దీనిపైన ఎవరిచ్చినా నాకు తెలుసు. మేమే పెట్టాము TG. You are not in the Telangana మూమెంట్లో లేవు. మా కార్లకు అన్ని కూడా రాసుకున్నాం మేము, ఉన్న విషయం చెప్తున్నాం మేము. కానీ రాష్ట్రం వచ్చిన తర్వాత టీఎన్ ఓ దగ్గర ఉన్నది, త్రిపురలో ఒకటి ఉన్నది. ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి. మనకు ఆల్ఫాబెటిక్ లాగా ఉంటుంది. టిఎస్ అంటే తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ స్టేట్ అని చెప్పుకోవడానికి రాష్ట్రం. సరే, ఇప్పుడు మీకు అధికారం ఉన్నది, మార్పులు చేర్పులు చేసుకునేటువంటి ఆ పవర్, ఎగ్జిక్యూటివ్ పవర్ ఉంది కాబట్టి నిర్ణయాలు తీసుకుంటే తీసుకోండి, కానీ అది కరెక్ట్ నిర్ణయాలు కాదు. కానీ ఇది మాత్రము ఎంబలం మీద మాత్రము మీరు వెంటనే విరమించుకోవాలి. నేను కొండా సురేఖ గారు, వారు వరంగల్ ఈస్ట్ శాసనసభ్యురాలు. ఈ వరంగల్ ఫోర్ట్ కాకతీయులు నిర్మించినటువంటి గొప్ప ఏదైతే పరిపాలన చేసిండ్రో, ఆ కోట నుండి పరిపాలించిండ్రో, అది ప్రాతినిధ్యం వహిస్తుంది కొండా సురేఖ గారు. ఇంకొక మంత్రి గారు ఉన్నారు, సీతక్క గారు. వెనుకబడ్డ తరగతికి సంబంధించినటువంటి సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి కాకతీయ వంశం అది. రెడ్డి రాజులు, లేదా వెల్మ రాజులు, బ్రాహ్మణులు, కమ్మ రాజులు కాదు. ఒక అట్టడుగు వర్గానికి వచ్చినటువంటి పరిపాలన చేసినటువంటి వంశం కాకతీయ వంశం. అందుకోసం మీరు దాన్ని ముట్టుకోదని చెప్పి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు వినకపోతే డెఫినెట్గా we will make the people understand it. ప్రజల్ని, యువకుల్ని, హిస్టారియన్స్ని, హిస్టారికల్ పర్స్పెక్టివ్ ఉంది దీంట్లో, చరిత్ర ఉన్నది. నాకైతే అనుమానం ఉన్నది రేవంత్ రెడ్డి గారు మీ పైన. Maybe you might be under the influence of Andhra leaders. ఎందుకంటే ఆ మేధావి వర్గం ఇప్పటికి తట్టుకుంటలేదు. ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక వర్గం ఇప్పటికి తట్టుకుంటలేదు తెలంగాణ విడిపోవడము, హైదరాబాద్ మహానగరము తెలంగాణ రాజధాని, ఇప్పటిదాకా ఉమ్మడి రాజధాని అనేది ఇంకొక 4 నెలలు అయితే అది ఒక తెలంగాణ సొంత రాజధాని అవుతుంది. ఇప్పటికి కొన్ని శక్తులు ఉన్నాయి. ఈ 10 సంవత్సరాల పట్ల కేసీఆర్ గారి పరిపాలన పట్ల ఇరిటేషన్స్ క్రియేట్ చేయలేదు మేము, కాబట్టి వాళ్ళు నోరు మూసుకొని కూర్చున్నారు. ఇలాంటి ఇరిటేషన్స్ క్రియేట్ చేసి మళ్ళీ ఇద్దరి మధ్య వైషమ్యాలు పెంచడం కూడా ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే అలాంటి కుట్రదారులు ఇలాంటివి చెప్తా అంటారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన అంటే తెలంగాణ చరిత్రను మరిపించాలి తెలంగాణ ప్రజలకి, తెలంగాణ పిల్లలకి, తెలంగాణ యువకులకి, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి తెలంగాణ చరిత్రను మరిపించాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. అందుకోసమే 1956లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలిసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ప్రణయ్ భాస్కర్ హనుమకొండ శాసనసభ్యులు తెలంగాణ అని పదం మాట్లాడితే ఆనాటి స్పీకరు గర్జించండు, ఏయ్ తెలంగాణ పదం మాట్లాడొద్దన్నాడు యనమల రామకృష్ణుడు గారు. అప్పుడు మీరు తెలుగుదేశం నాయకులు, మీరు మీ పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు ఆ రోజు ఆ విధంగా ప్రవర్తించాడు. ఇప్పుడు కూడా దాని అలాంటి ఆలోచనలు ఇంకా కొనసాగుతున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ఎంబ్లంలో ఉన్నటువంటి తెలంగాణ కాకతీయ తోరణం, గేట్వే, చార్మినార్ ఈ రెండింటిని మీరు ముట్టుకోదని చెప్పి కోరుతున్నాను. ఈ ఇద్దరు మంత్రులు, ముఖ్యంగా మిగతా మంత్రులందరూ కూడా చెప్తున్నాను, పొన్నం ప్రభాకర్ కానివ్వండి, శ్రీధర్ బాబు గారు కానివ్వండి, లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, తర్వాత తుమ్మల గారు కానివ్వండి, ఇంకెవరున్నారు మన భట్టి విక్రమార్క కానివ్వండి, దామోదర్ రాజనరసింహ గారు కానివ్వండి, జూపల్లి కృష్ణారావు గారు కానివ్వండి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానివ్వండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని నేను వీళ్ళందరినీ కోరుతున్నంటే మీ క్యాబినెట్ రేవంత్ రెడ్డి గారు ఈ ప్రతిపాదన తీసుకొస్తే దాన్ని డిఫర్ చేయండి, దాన్ని రిజెక్ట్ చేయండి. Thank you one and all.